అనేక సంస్థల గురించి చెప్పా నా కోసం పనిచేసిన సంస్థలు వివిధ పార్టీ నాయకుల గురించి చెప్పా పేరు చెప్పాలంటే కొన్ని వందలు యాభైలు పదులు రకరకాల స్థాయిలో ఉంటాయి కాబట్టి క్లస్టర్ ఇన్ఛార్జీ దగ్గర బూత్ ఇన్ఛార్జి కానీ ఒక్క వ్యక్తి గురించి చెప్పుకుంటే దేవుడు మన ఎందుకంటే ఆ వ్యక్తి బయటవాడై ఉంటే ఎప్పుడో చెప్పుండేవాడిని కానీ ఆ వ్యక్తి నా తల్లి కడుపున నాకు తర్వాత தமிழ <Ire> <whaleslaus> <bowls> ఒక్కనే షాప్ అవట ఒక్కరే షాప్ అయ్యట నా తమ్ముడు కాబట్టి నా తమ్ముడు కదా నా తమ్ముడు గురించి నేను చెప్పేది ఏంటంటే చెప్పకూడుకుంటే దేవుడు క్షమించు కానీ ఎన్నికల్లో మైకుల్లో మాట్లాడుతూ ప్రజల్ని కలుస్తూ వెళ్ళే వాడు అంటే నా తమ్ముడు కోటమరెడ్డి గిరి సమస్తం నెత్తి ఈరోజు ఒక వేల కోట్ల కోటేశ్వరుడితో ఆర్థికంగా పోటీ పడగలుగుతాం అంటే అన్న నేనున్నానని వాడికి ఎప్పుడూ జీవితంలో నేను ఉపయోగపడలేదు కానీ వాడు నాకు వాడికి నేను మంచి అన్ననో కాదో నాకు తెలియదు కానీ నాకు మాత్రం కోటం రెడ్డి గిరి నా తల్లిదండ్రులతో నా భార్య బిడ్డలంతో అంతకంటే ఎక్కువని మాత్రం ఎందుకంటే అంతకంటే ఎక్కువగా వాడిని ప్రేమించుకుంటే ఆ దేవుడు కూడా మనం క్షమించడని చెప్పని మనం చెప్తున్నాం